Good morning Guntur, good morning సంగం జాగర్లమూడి. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ కి సంగం జాగర్లమూడి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అంటే దాదాపు వంద ఎకరాల్లో విస్తరించి ఉన్న కోనేరే నీటి సరఫరా సౌకర్యానికి ఒక ప్రధాన వనరుగా చెప్పుకోవాలి. దీని సామర్థ్యం సుమారుగా పదమూడు ఎంఎల్డి. ఇది కొమ్మమూరు కాలువ మరియు తుంగభద్ర కాలువ సంగమం ద్వారా నీటిని అందించడం గమనార్హం. ఈ ప్రక్రియ మొత్తం నగరపాలక సంస్థ గుంటూరు రా వాటర్ పంప్ హౌస్ ద్వారా జరగటం విశేషం. ఇక్కడ ట్యాంక్ పై ఏర్పాటు చేసిన నీటిపై తేలియాడే సోలార్ ఎనర్జీ సిస్టమ్ ప్యానల్స్ ని చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేసాయి. ఈ ప్యానల్స్ ద్వారా దాదాపు ఐదు వందల కేడబ్ల్యూపి సౌర విద్యుత్తుని ఉత్పత్తి చేయవచ్చంట. పంప్ హౌస్ నగరానికి నీటిని సరఫరా చేసిన తర్వాత ఆ నీటిని ఎలివేటెడ్ సర్వీస్ రిజర్వాయర్లలో నిల్వ చేయటం గమనార్హం.